మీ eluru చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana brothers shopping mall, main Bazar, Eluru.
పద్దెనిమిది వేల ఐదు వందలు ఇవ్వాలి. క్లాప్ డ్రైవర్లు పద్దెనిమిది వేల ఐదు వందలు. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత.
సాగర్.
పర్మనెంట్ చేయాలి మున్సిపల్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం, సమాన పని పర్మనెంట్ చేయాలి మున్సిపల్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని. సమాన పనికి మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి క్లాప్ డ్రైవర్లు పద్దెనిమిది వేల ఐదు వందలు, సమాన పనికి సమాన వేతనం.
శాలరీ, ఈ శాలరీతో మేము క్యాబ్ డ్రైవర్లు ఎలా బ్రతకాలండి? ఇది ఇవాళ డిసెంబర్ పోయిన నెల శాలరీ అండి.
ఇప్పటికైనా సరే యాజమాన్యం, ఇప్పటికైనా యాజమాన్యం
బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర నుంచి పడుతుందండి.
క్యాబ్ డ్రైవర్లకి జీవో నెంబర్ సెవెన్ ప్రకారం పద్దెనిమిది వేల ఐదు వందలు ఇవ్వాలని కోరుతున్నాను.
మున్సిపల్ కార్మికులు గత పద్నాలుగు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మె చేపట్టడం జరిగింది.
ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మున్సిపాలిటీల్లో పనిచేసే అవుట్సోర్సింగ్ సిబ్బంది అందరినీ పర్మనెంట్ చేస్తాను, సమాన పనికి సమాన వేతనం ఇస్తానని చెప్పి వాగ్దానం చేశారు. మరి ఈ రోజున ఆ యొక్క వాగ్దానం అమలు చేయమని చెప్పేసి అని ప్రభుత్వాన్ని గత ఆరు మాసాలుగా మేము అడిగినప్పటికీ కూడా ఎలాంటి చలనం లేని పరిస్థితుల్లో మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నలభై ఎనిమిది వేల మంది నిరవధిక సమ్మె చేపట్టడం జరిగింది. మరి ప్రభుత్వం ఇప్పటికీ రెండు మూడు దఫాలుగా చర్చలు జరిపినప్పటికీ మాకు సంబంధించిన ఏ ఒక్క సమస్య పరిష్కారానికి ముందుకు రాలేదు. మరి ఈ రోజున పర్మనెంట్ గురించి అడుగుతూ ఉంటే అది చేయలేమని అంటా ఉన్నారు. సమాన పనికి సమాన వేతనం అడిగినా సరే ఈ రోజు చేయలేని అంటున్నారు. ఆఖరికి పీఆర్సీకి అనుగుణంగా కనీస వేతనం పదకొండో పీఆర్సీకి అనుగుణంగా కనీస వేతనం అమలు చేయాలని చెప్పి కోరినప్పుడు కూడా ప్రభుత్వం మొండిగా ఉంది. ఈరోజు అమలు చేయడానికి నిరాకరిస్తా ఉన్నారు. చర్చల్లో గతంలో ఇచ్చిన వేతనాలని వేతనం ప్లస్ హెల్త్ అలవెన్స్ రెండు కలిపి ఈరోజు ఇరవై ఒక్క వెయ్యిగా ఇస్తానని చెప్పేసి అంటున్నారు తప్ప కొత్తగా అదనంగా ఒక్క రూపాయి కూడా పెంచలేదు. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్లు, గ్రాట్యుటీ కానీ పెన్షన్ కానీ, ఆఖరికి మాకు సంక్షేమ పథకాలు అమలు చేస్తానన్న హామీని కూడా ఈ ప్రభుత్వం అమలు చేయట్లేదు. అందువల్లనే మా యొక్క సమ్మె కొనసాగుతూ ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా సరే స్పందించి మున్సిపల్ కార్మికులకు ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానాలు అమలు చేయాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల కలెక్టరేట్ల దగ్గర పెద్ద ఎత్తున ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఇప్పటికైనా సరే స్పందించి మాకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, మరి అలవిగాని హామీలు ఇచ్చి మోసగించి ఓట్లేసుకొని అధికారంలోకి వచ్చి ఈరోజు మరి మడమ తిప్పడం, మాట తప్పడం, మోసగించడం ఇది అన్యాయం కాదా, దుర్మార్గం కాదా అని ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి జగనన్న, మరి ఇదేనా మీ నీతి న్యాయం అని చెప్పేసి అని అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా సరే మున్సిపల్ కార్మికులు మరి దేవుళ్ళ తర్వాత దేవుళ్ళ లాంటి వాళ్ళు, అమ్మ తర్వాత అమ్మ లాంటి సేవ చేస్తే వాళ్ళు అని చెప్పేసి చెప్పిన మీరు లక్ష రూపాయలు వేతనం ఇచ్చినా తక్కువ అని చెప్పేసి అని చెప్పిన మీరు ఈరోజు పదిహేను వేలు కూడా ఇవ్వకుండా, మరి పదిహేను వేల జీతాన్ని కూడా ఈరోజు పెంచకుండా మాతోటి వెట్టి చాకిరీ చేయించుకోవడం న్యాయమా? మరి ఈరోజు కనీసంగా మేము అడుగుతా ఉంది పీఆర్సీ ప్రకారం ఇరవై ఆరు వేల వేతనం. ఆ ఇరవై ఆరు వేల వేతనం కూడా అమలు చేయకపోతే పెరిగిన ధరల్లో కార్మికులు ఎలా బతుకుతారు, ఏ విధంగా కుటుంబాన్ని పోషించుకోగలుగుతారని ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నాం, ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే మాకు ఇచ్చిన హామీలు, మాకు ఇవ్వాల్సిన కనీస వేతనాలు అమలు చేయకపోతే మా సమ్మెను మరింత ఉధృతం చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ప్రభుత్వం దిగొచ్చేంత వరకు కూడా పోరాటం చేస్తాం. ఇప్పటికే మరి మా యొక్క సమ్మె వల్ల పట్టణాల్లో పారిశుద్ధ్యం క్షీణించింది, ప్రజారోగ్యం క్షీణిస్తా ఉంది, మరో పక్కన వ్యాధులు విజృంభిస్తా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మా న్యాయమైన కోరికలు పరిష్కారం చేయకుండా తాత్సారం చేస్తే జరిగేదానికి ప్రభుత్వానికి బాధ్యత అని చెప్పేసి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను, వాగ్దానాలు అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రస్తుతం ఒప్పుకోకపోతే నెక్స్ట్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
eluru జిల్లా జంగారెడ్డిగూడెం మాది. మేము మున్సిపల్ కార్మికురాలని. మా సమస్యలు పరిష్కారం కాకపోతే మేము ఎంత దూరమైనా వెళ్తాకే మేము సిద్ధంగానే ఉన్నాం. నూట పది మున్సిపల్లో మా కార్మికులు చాలామంది ఉన్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఆరు నెలలు పర్మనెంట్ చేస్తా అన్నారు. నాలుగున్నర సంవత్సరాలైనా కూడా ఆయన మాకు ఏమీ చేయలేదు. చేయపోగా అవుట్సోర్సింగ్ వాళ్ళకేను ఆప్కాస్ వాళ్ళకి కాంట్రాక్ట్ వాళ్ళకి తేడా ఏంటి అన్నాడు. వాళ్ళు చేసేది అదే పని, మీరు చేసేది అదే పని, నేను వీళ్ళందరూ నా ఆడపడుచులను చూస్తానని చెప్పాడు. కానీ ఇంతవరకు కూడా ఆయన ఏమీ చేయలేదు. కరోనా టైంలో కూడా మమ్మల్ని ఎంతగానో మా సొంత ఆడపడుచులు, నా అక్క చెల్లెళ్ళని కూడా చెప్పాడు. ఇంతవరకు కూడా ఆయన మాకు కన కరోనా టైంలో చేసినందుకు ఒక నెల బోనస్గా కూడా జీతాలు ఇవ్వలేదు. పక్క రాష్ట్రాల్లో కూడా మరి చాలా చోట్ల కరోనా టైంలో చేసినప్పుడు కూడా ఒక్కొక్క నెల జీతాలు కూడా బోనస్గా అయితే ఇచ్చారు. మాకైతే అవి అందుబాటులో కూడా లేవు. కానీ మేము ఎంత ఎట్టు చాకరీ చేస్తున్నామో ఆయనకు కూడా తెలుసు. కానీ మమ్మల్ని ఎందుకు ఆయన గుర్తించట్లేదు మాకు తెలియట్లేదు. దాన్ని బట్టి మేము ఎంత దూరమైనా ఈ పోరాటాన్ని మేము సాగిస్తాం. జిందాబాద్ సిఐటియు.
మేము క్లాప్ డ్రైవర్స్గా గత మూడు సంవత్సరాల నుంచి ఈ యొక్క విధుల్లో కొనసాగుతున్నామండి. మేము జాయిన్ అయ్యేటప్పుడు మా యొక్క డ్రైవర్స్ దగ్గర నుంచి మధ్యదారులు, కార్పొరేటర్లు, మరి ఇంకెవరైనా సరే మిగతా వాళ్ళు మధ్యందారులు ఉండి ఒక్కొక్క డ్రైవర్ దగ్గర ఎనభై వేల నుంచి లక్ష రూపాయల దాకా మా యొక్క డ్రైవర్ల దగ్గర నుంచి తీసుకున్నారు. ఆ యొక్క డ్రైవర్ల దగ్గర ఒక ఎనభై వేలు లక్ష రూపాయల దాకా తీసుకున్నారండి ఒక క్లాప్ డ్రైవర్స్గా. మేము అయినా సరే ఇప్పుడు ఈ ఉద్యోగంలో కొనసాగుతూనే ఉన్నాం. మాకు స్టార్టింగ్లో జాయిన్ అయ్యేటప్పుడు పన్నెండు వేలు మరి అన్ని జీతం చెప్పి ఇప్పటికి కూడా ఎనిమిది వేలు తొమ్మిది వేలు అంతకు మించి జీతం ఇవ్వట్లేదండి. ఇప్పుడున్న నిత్యావసర సరుకుల్లో ఉన్నటువంటి ఆరు వేలు ఇంటి అద్దెకు పోగా స్కూల్ ఫీజులే కానీ మరి ఇంకా నిత్యావసర సరుకులు ఈ తొమ్మిది వేలతోనే ఎలా కేటాయించగలం? వారి ఒక వెహికల్కి అరవై మూడు వేలు వస్తుంటే ఒక్కొక్క వెహికల్కి మరి డ్రైవర్కి మరి మెయింటెనెన్స్కి ఇరవై వేలు పోగా మిగతా నలభై మూడు వేలు ఎవరు జేబుల్లోకి పోతున్నట్టు? మీ యొక్క ఒక్క ఐదు వేలు డ్రైవర్కి పెంచమని ప్రభుత్వాన్ని, యాజమాన్యాన్ని, కమిషనర్ని, ఉన్నతాధికారులు ఎన్నో రకాలుగా లేబర్ ఆఫీసర్ చుట్టూ తిరిగి ఆ కాగితాలు కూడా చూపించిన చీమ కొట్టినట్టు నిమ్మ గట్టికి నీరు పెట్టినట్టు యాజమాన్యం కానీ ఉన్నతాధికారులు మూవ్ అవుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి గుమ్మం గుమ్మం నుంచే చెత్తను తరలించే క్లాప్ డ్రైవర్లు మాత్రం గుర్తించకుండా పక్కదావలు పడేసి మద్యందారులతో కాంట్రాక్టీకరణలతో వాళ్ళ జేబుల్లో నింపుకోవడానికే ఈ యొక్క యాజమాన్యం ఉన్నతాధికారులు ఉన్నారు. కానీ ప్రభుత్వం క్లాప్ డ్రైవర్లను గుర్తించడం లేదు. ఇప్పటికైనా గుర్తించి జీవో నెంబర్ సెవెన్ ప్రకారం పద్దెనిమిది వేల ఐదు వందలు, అలాగే వారాంతం సెలవులు, పండుగ సెలవులు, క్యాజువల్ లీవులు ఈ యొక్క క్లాప్ డ్రైవర్లను గుర్తించి ఇవ్వాల్సిందిగా ఈ యొక్క మీడియా ద్వారా ప్రభుత్వాన్ని, యాజమాన్యాన్ని అందరినీ కోరుతున్నామండి.
మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మా యొక్క కమిటీ సమావేశమైంది. ఈరోజు కలెక్టరేట్ల దగ్గర ధర్నాలు చేస్తా ఉన్నాం. ప్రభుత్వం వెంటనే మరి చర్చలకు పిలిస్తే మొన్న కూడా మేము తెలియజేస్తాం, కనీసం మా వేతనాలు ఇరవై ఆరు వేలు పిఆర్సీ ప్రకారంగా మాకు రావాల్సింది. దాన్ని కనుక అమలు చేయకపోతే నీళ్లు, కరెంటు, అత్యవసర సేవలు కూడా బంద్ చేసి సమ్మెను మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, M D, D M, interventional cardiologist. Doctor M Sairam Prasad, M S general and laparoscopic surgeon. Doctor R Manoj, M D anaesthesia. Doctor Karthik Kannegolla, M D, D M nephrologist. Doctor Teegala Ramesh, M S M C H neuro surgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, T M T, E C G, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, N R Peta, Eluru.